Welcome to tarot divine messages. Angels, divines, higher self, please చెప్పండి, వీడియో చూస్తున్న కలెక్టివ్ యొక్క వన్ మంత్ లైఫ్లో ఏం జరగబోతుంది? వన్ మంత్లో వీడియో చేస్తున్న యొక్క వారి లైఫ్లో ఏం జరుగుతుంది? ఇంకా ఏంజల్, వీడియో చేస్తున్న వారి లైఫ్లో ఏం జరుగుతుంది? వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది? సూపర్. వీడియో చూస్తున్న కలెక్టివ్ చాలా బాగుందండి. And you are blessed to. Me next month మీ లైఫ్లో ఏం జరుగుతుందంటే మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. ప్రజెంట్ ఉన్న దానికంటే కూడా మీ చుట్టూ ఉన్న మీ చుట్టూ ఉన్న వాళ్ళ ట్రూ కలర్స్ అనేది మీరు చూస్తారు. చూడండి, ఎవరో పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో, కాలేజ్ ఫ్రెండ్ కావచ్చు, స్కూల్ ఫ్రెండ్స్ కావచ్చు, వర్క్ ప్లేస్లో work work worker to co worker, manager, ఎవరైనా ఇందులో మీ పాస్ట్ పర్సన్ అతను మీకు బాగా తెలుసు. మీ ఇంటి పక్క వాళ్ళు అవ్వచ్చు, లేదా బయట షాప్ వాళ్ళు అవ్వచ్చు. ఇలా ఒక పర్సన్ అవకాశంగా తీసుకొని మీరు ఇలా ఉన్నారనమాట. ప్రజెంట్ ఇంకో ఇలా ఉన్నారు. ఇంత మనీ కనిపిస్తుంది మీకు, మీ దగ్గర వాళ్ళకి ఇంత మనీ కనిపిస్తుంది. మీరు ఎంత జాలీగా ఉన్నారు, జాబ్ చేసుకుంటున్నారు చక్కగా, బిజినెస్ చేసుకుంటున్నారు చక్కగా, మీ దగ్గర అన్నీ ఉన్నాయి, గోల్డ్ కొనుక్కున్నారు, చూడండి ఎంత చక్కగా ప్లాంట్స్ పెట్టుకున్నారు అని అనుకుంటున్నారు వాళ్ళు. అనుకుని జలస్తో ఏం చేస్తున్నారంటే, ఇదిగో చూడండి, కత్తులు పట్టుకొని తిరుగుతున్నట్టు తిరుగుతున్నారు మీ వెనకాల, ఇలా చేసేయాలి మిమ్మల్ని, ఇలాగ కుంగిపోయేలా చేయాలనుకుంటున్నారు. మీరు ఇక్కడ చూడండి ఎంత జాలీగా ఉన్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు అంతే, మీ తప్పేం లేదు ఇందులో. కానీ వాళ్ళు జలస్తో ఏం చేస్తున్నారంటే, ఎవరికైనా డబ్బులు ఇచ్చి అది వాళ్ళు అవకాశంగా తీసుకొని డబ్బుల విషయంలో కానీ డబ్బులు ఇచ్చి కానీ మిమ్మల్ని సాడ్ చేయాలి, ఇలా చేసేయాలి అని అనుకుంటున్నారు. కానీ అది జరగట్లేదు. వాళ్ళే ఆ సిచ్యువేషన్లో ముందు వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉండిపోతున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రజెంట్ అది కరెక్ట్. వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఏది చేయలేకపోతున్నారు? మీ డివైన్ ప్రొటెక్షన్ వల్ల అండ్ మీ గుడ్ కర్మాస్ వల్ల. మీరు చే మీరు మీ పని మీరు చేసుకుంటున్నారు. మీ పని మీరు చేసుకుంటున్నప్పుడు మీ జోలికి వస్తే ఆ దేవుడు, మీరు పూజ చేసే దేవుడు ఊరుకోడు కదా. సో మీ మీరు చాలా బ్లెస్డ్ అని చెప్తున్నారు. డివైన్ ఎప్పుడు మీకు తోడుగా ఉంది. ఎలాంటి ఎంతమంది ఎవరు వచ్చినా కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. సో హ్యాపీగా ఉండండి. Be proud your self. Me gratitude చూపిస్తూ ఉండండి. ఎవరైతే ఏంజల్స్ని మిమ్మల్ని మీకు ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మనీ మనీ రొటేట్ చేసే ఒక పర్సన్, ఒక అథారిటీలో ఉన్న పర్సన్, తనకి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మీ మిమ్మల్ని చూసి ఓరలేకపోతున్నాడు తను. ఏదో లేదని ఒక ఇది డబ్బులు రొటేట్ చేసి అటు ఇటు తిప్పి ఊరిని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇదిగో చూడండి, ఇద్దరు మగవాళ్ళు ఇంకా స్పయింగ్ చేస్తున్నారు. మీరు తింటున్నారా, నుంచుంటున్నారా, బయటికి వెళ్తున్నారా, లోపలికి వెళ్తున్నారా, ఏం కొంటున్నారు, ఎలాంటివి కొంటున్నారు, ఇదే వాళ్ళ పని, చూడటమే వాళ్ళ పని. ఇంకా ఇంకో ఇంకో పర్సన్ కూడా చూస్తున్నాడు ఇటు పక్క నుంచి. ఇలా ముగ్గురు పర్సన్స్ అండి. అయితే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. అంటే మనకి జనరల్గా మన లైఫ్లో చాలామంది ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ పరంగా కానీ కాలేజ్లో ఉండొచ్చు, హ్యాపీ బర్త్డేలు చెప్పేవాళ్ళు ఉండొచ్చు అప్పుడప్పుడు. కానీ వాళ్ళు క్రియేట్ చేద్దామని చూస్తున్నారు ఏదో మీ లైఫ్లో, ఏదో మీ లైఫ్లో క్రియేట్ చేద్దామని చూస్తున్నారు. కానీ అది ఎవరే మిమ్మల్ని ఆపాలి, ఎలాగన్నా ఆపాలి, మిమ్మల్ని వేగంగా ఆపేయాలి, మామూలుగా కాదు. వీళ్ళు నలుగురు ముగ్గురు కలిసి పనిచేసేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా వీళ్ళని ఆపేయాలి. మనిషిని ఆపేస్తామా, జాబ్ ఆపేస్తామా, వ్యాపారం ఆపేస్తామా, సంతోషాన్ని ఆపేస్తామా, ఏదో ఒకటి ఆపేద్దాం మొత్తానికి అనుకుంటున్నారు మిమ్మల్ని. కానీ చూడండి, కింగ్ ఎవరైతే మీకు ఏంజిల్ ఉన్నాడో తను కట్ చేసేసాడు వాళ్ళందరినీ. హైయెస్ట్ గాడ్ అంటారు కదా, ఆ జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, ఆ లార్డ్ శివ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్ చేసేసారు, కట్ చేసి పడేసాడు. ఎవరి జీవితంలోంచి ఏం తీసుకుంటావు అంటున్నాడు, నేను న్యాయం చేసి తీరుతాను అంటున్నాడు. ఆగమేఘాల మీద వాళ్ళు ఎంత వేగంగా వస్తారో అంత వేగంగా నేను నీకు న్యాయం చేస్తాను అంటున్నాడు. చాలా పాజిటివ్గా ఉందండి మీ life. So you are so blessed. Positive ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు రీజనెట్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much angels.